Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మద. నేను రాసి మీకు వినిపిస్తున్న భార్యాభర్తల ప్రేమ కథ అగ్రిమెంట్ మ్యారేజ్ భాగం ఇరవై తొమ్మిది. అక్క, ఆయన అన్నది నిజమా? నువ్వింత చిన్న విషయానికి బావగారికి విడాకులు ఇవ్వాలి అనుకున్నావా? ఆశ్చర్యంతో నోరు తెరిచింది అవని. సమాధానం చెప్పలేక తల పూర్తిగా దించేసింది హిమజ. చెప్పక్క, కారణం ఇదేనా, ఇంకేదైనా ఉందా? కారణం ఇది కాకపోవచ్చు అన్న చిన్న అనుమానం అవని మనసులో మెదిలింది. మన వ్యక్తిత్వానికి గుర్తింపు, మన మనసుకు విలువ లేని చోట ఉండడం అవసరమంటావా అవని? సూటిగా ప్రశ్నించింది హిమజ. అవని ఏమని సమాధానం చెప్పేదో కానీ ఈలోపే హిమజ మాటలు అందుకుంది. ఏమో అవని, నాకైతే తెలీదు. కానీ నేను అలా ఉండలేకపోతున్నాను. ఏమీ చేతకాని చేవలేని దానిలా బ్రతకలేకపోతున్నాను. నాకంటూ ఒక మనసుంది. దాన్ని అర్థం చేసుకునే మంచి మనసు తోడు కావాలని కోరుకుంటున్నాను. ఇలా అనుకోవడంలో తప్పేమీ కాదని నా అభిప్రాయం. భర్తకు అనుగుణంగా నడుచుకుంటూ ఆయన అడుగులకి మడుగులొత్తుతూ నా ఆత్మాభిమానాన్ని చంపుకొని నేను బ్రతకలేను. ఆయనకి నేనెంత విలువ గౌరవం ఇస్తున్నానో అదే ఆయన నా నుంచి నేను ఆశిస్తున్నాను. నా ఆశలో స్వార్థం ఉంది అంటావా? సూటిగా అన్న ఆమె, ఇప్పటికిప్పుడు ఆయనకు ఏదైనా సమస్య వచ్చినా, లేదంటే నాలాగే ఆయన ఏదైనా బిజినెస్ చేయాలి అనుకున్నా అప్పుడు నేను ఆయనలాగా సాకులు చెప్పను, ముఖం ముడుచుకోను. నాతో కాదు, నేను నీకు ఎలాంటి హెల్ప్ చేయలేను అని ఒక లూజర్లా మాట్లాడను. నాకు చేతనైనంతలో ఏదో ఒక విధంగా సహాయం చేయడానికి ప్రయత్నిస్తాను. అవసరమైతే నా ఒంటి మీది నగలు అమ్మేస్తాను. ఎవరి దగ్గరైనా అప్పు తీసుకొని అయినా ఆయనకు సహాయం చేస్తాను. కానీ వెనకంజ వెయ్యను. ఏ కూలీనాలి చేసి అయినా సరే ఆ అప్పు కడతాను. కానీ ఇలా మీ బావగారిలా చేతులు ముడుచుకొని కూర్చోను ఆవేశపడింది హిమజ. ఏ భార్య అయినా భర్త కోసం ఇలాగే చేస్తుందేమో. కానీ నాకు తెలిసి చాలా మట్టుకు ఏ భర్త తన భార్య కోసం ఇలా చెయ్యడు. బాధ్యత తీసుకోవడానికి కానీ రిస్క్ చేయడానికి కానీ ఇష్టపడడు. అంత రిస్క్ అవసరమా, ఉన్నంతలో సర్దుకో అంటాడు తప్ప నీకోసం ఏదో ఒకటి చేస్తాను, నీ ఆశ నెరవేరుస్తాను, నీ ఆశయానికి అండగా ఉంటాను అని మాత్రం అనడు. అలాంటిది బావగారు ఇదంతా చెయ్యాలని నువ్వెందుకు ఆశపడ్డావక్క? లోకం పోకడ గురించి మాట్లాడింది అవని. తన మనసులోని బాధనంతా చెప్పేసిన హిమజ సైలెంట్ అయింది. విడాకుల నిర్ణయం తీసుకునే ముందు ఒక్క మాట నాకు చెప్పాల్సింది అక్క. నేను నాన్నగారితో మాట్లాడి ఏదో ఒక విధంగా డబ్బు ఏర్పాటు చెయ్యమని చెప్పేదాన్ని కదా. తనకు చెప్పనందుకు మనసు చిన్నబుచ్చుకుంది అవని. బాబాయ్ మాత్రం ఎక్కడి నుండి తెస్తారు అవని? ఆల్రెడీ మీ పెళ్లి పెట్టుకున్నారు. ఆయనకి బోలెడు ఖర్చు ఉంది. బోలెడంత డబ్బు అవసరం అవుతుంది.
అలాంటిది ఇంకా నా ఆశ గురించి చెప్పి బాబాయిని ఇబ్బంది పెట్టమంటావా? అది అత్యాశ అయిపోదూ? అందుకే ఎవర్నీ అడక్కూడదని, ఎవరి ముందూ చేయి చాపకూడదని ఈ నిర్ణయం తీసుకున్నాను గంభీర స్వరంతో అంది. దానివల్ల నీకేంటి అక్కా లాభం? నీ కోరిక నెరవేరదు సరికదా చిలకా గోరింకల్లా కాపురం చేసుకుంటూ ఉన్న మీ జీవితాలు చిన్నాభిన్నం అవుతాయి. విడిపోయిన మరు నిమిషం మనశ్శాంతిని కోల్పోయి ఒంటరితనంతో మనోవేదనకి గురి అవుతారు తప్ప మీకు ఒనగూడేదంటూ ఏమీ లేదు. ఇదంతా యోచించలేదా నువ్వు? వెనకా ముందూ ఏమీ ఆలోచించకుండానే ఇలాంటి నిర్ణయం తీసుకున్నావా? హిమజ ఏ ఉద్దేశంతో విడాకులు తీసుకోవాలి అనుకుందో ఆమెకు అర్థంకాక బాధతో నిలదీసింది అవని. కానీ అర్జున్కి క్లియర్గా అర్థమైంది హిమజ ఎందుకు విడాకులు తీసుకోవాలి అనుకుంటుందో. ఉఫ్ అని భారంగా నోటితో గాలిని బయటికి వదిలాడు. కానీ అతడు అప్పుడే బయటపడలేదు. ఆమెను ఇంకా లోతుగా తెలుసుకోవాలి అనుకున్నాడు. ఈ కాలపు అమ్మాయిలు అన్నిట్లో ముందుకు దూసుకుపోతున్నారు. సంతోషం. ఇది శుభపరిణామం. కానీ ఇలాంటి విషయాల్లో కూడానా? అర్జున్ మనసు బాధతో నలిగింది. గుండె పట్టేసినట్టయింది అతనికి. ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. ఏంటండీ అదోలా అయిపోయారు? పాలిపోయిన అర్జున్ ముఖాన్ని చూసి కంగారుపడింది అవని. ఏముంది? వచ్చి చాలా సేపయింది కదా! పైగా చల్లగాలికి బయట కూర్చుని ఉన్నాం. అంతేనా? మా మొగుడు పెళ్ళాల సమస్య చెప్పుకొని బ్రదర్కి తలనొప్పి తెప్పించాం అన్నాడు కిషోర్. అయ్యో మీరు అపార్థం చేసుకుంటున్నారు. అలాంటిదేమీ లేదు బ్రో చిన్నగా నవ్వాడు అర్జున్. సరేలే మా గొడవ ఇప్పుడప్పుడే తీరేది కాదు. అంత ఈజీగా పరిష్కారం అయ్యేది కాదు. మా రాతలో విడాకులు తప్పదని రాసిపెట్టి ఉంటే ఎవరు మాత్రం ఏం చేస్తారు? అలాగే జరగనీ. మమ్మల్ని కలపాలి అన్న మీ తాపత్రయం బాగుంది. కానీ కొందరు అంతే ఎవరు చెప్పినా వినరు. ఎంత చెప్పినా అర్థం చేసుకోరు. తాము పట్టిన కుందేలుకి మూడే కాళ్ళు అంటారు. తమ మాటే నెగ్గాలి అనుకుని పంతం పడతారు. అదిగో అలాంటి కోవకే చెందుతుంది మీ అక్క. ఆమెకు అంతగా నా నుండి విడిపోవాలి అన్న కోరిక ఉంటే నేనెందుకు కాదనాలి చెప్పు? ఎలాగూ నాతో హ్యాపీగా లేనని చెప్తోంది కదా! నాతో విడిపోయినైనా హ్యాపీగా ఉండమను. ఎవరు వద్దన్నారు? నాకు మాత్రం అంతకన్నా కావలసిందేముంది? అలాగే కానీ ఆమె కోరిక నెరవేరనీ మనసులో బాధను దాచుకొని పైకి ఉక్రోషపడ్డాడు కిరో కిషోర్. బావగారూ! మీరు కూడా ఇలా తొందరపడితే ఎలా చెప్పు? అక్కకు నచ్చచెప్పాలి మచ్చిక చేసుకోవాలి. అంతేకానీ ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు. అక్క లేకుండా నువ్వెలా ఉండలేవో నువ్వు లేకుండా అక్క కూడా అలాగే ఉండలేదు. మీరు విడిపోయిన క్షణం నుండి మనోవేదనతో తల్లడిల్లుతారు. ఈ విషయం నాకన్నా మీకే బాగా తెలుసు. అయినా పెళ్ళయినప్పటినుండి మిమ్మల్ని గమనిస్తూనే ఉన్నాను కదా! మీరు ఒకరిని విడిచి ఒకరు ఉండలేరు.
కాబట్టి మా మాట వినండి. మీరిద్దరు ఇలా తొందరపడకండి. ఒకరినొకరికి కాస్త సమయం ఇచ్చుకోండి. ప్రశాంతంగా మరోసారి ఆలోచించండి. ఇద్దరికి అనుకూలంగా ఏదో ఒక మంచి పరిష్కారం దొరకకపోదు. అలాగే మేం చిన్నవాళ్ళమైనా కానీ నేను మావారు కూడా ఈ విషయం ఆలోచిస్తాం. ఏదైనా మంచి సొల్యూషన్ కనుక్కుంటాం. మీరు తొందరపడకుండా కాస్త ఓపిక పట్టండి చాలు. మిగతాదంతా అదే సర్దుకుంటుంది అన్న అవని ఇక వెళ్దామన్నట్టు వాళ్ళని చూసి లేచి నిలబడింది. వాళ్ళు కూడా లేచి ఇంటికి బయలుదేరారు. కిషోర్ అన్నయ్య, నువ్వు రేపు ఉంటున్నావా? దారిలో అడిగాడు అర్జున్. లేదు, వెళ్ళాలి అనుకుంటున్నాను అతడు పొడిగా చెప్పాడు. వెళ్దువు కానీ రేపొక్కరోజు నాకోసం ఉండు ప్లీజ్ ప్రాధేయపడ్డాడు. అర్జున్ మనసు నొప్పించడం ఇష్టం లేక సరే అన్నాడు కిషోర్. ఇంటికి వచ్చాక డిన్నర్ చేసి అవనిని తీసుకుని తన ఇంటికి బయలుదేరిన అర్జున్. కిషోర్ అన్నయ్య, మీరు ఉంటానని మాట ఇచ్చారు. వదినని తీసుకొని రేపు మా ఇంటికి రండి. నేను ఇంకా లీవులోనే ఉన్నాను కాబట్టి ఇంట్లోనే ఉంటాను. మీరు వచ్చాక ఎక్కడికైనా బయటికి వెళ్దాం. లేదంటే సరదాగా ఇంట్లోనే గడుపుదాం. మీ రాక కోసం మేమిద్దరం ఎదురుచూస్తూ ఉంటాం అన్నాడు అర్జున్. అలాగే అని హిమజ, కిషోర్లు తలలు ఆడించారు. ఇంటికి వచ్చాక ఫ్రెష్ అప్ అయి నేలపైన చాపా దిండు వేసుకుని పడుకుంది అవని. మంచం హెడ్ కి ఆనుకుని దీర్ఘ ఆలోచనలో ఉన్న అర్జున్ ఆమె రావడం గమనించలేదు. కాసేపటికి ఆలోచనలతో తల బరువెక్కిపోగా చిన్నగా తలను విదిలించి అవని ఇంకా గదిలోకి రాలేదేమిటా అనుకున్నాడు. మంచం దిగబోతుంటే ఆమె కింద పడుకుని కనిపించింది. అవనీ! పిలిచాడు. అప్పుడే నిద్రలోకి జారుకుంటున్న అవని ఊ అని మత్తుగా మూలిగింది. నీ బెట్టు వదలవా? ఇక రోజూ ఇంతేనా? బాధతో అన్న అతడు ఆమె పలకకపోయేసరికి నీరసపడిపోయాడు. ఆమె ఆల్రెడీ అతని మాటలు వినలేనంత గాఢనిద్రలోకి వెళ్ళింది. ఆమెను చూసి భారంగా నిట్టూర్చిన అర్జున్ దిండుని కౌగిలించుకుని పడుకున్నాడు. బైక్ ఆపగానే ఆమె దిగి అతని వైపు చూడకుండా వెళ్ళింది. చూసి ఉంటే సమీరకు తెలిసేది ఉదయ్ లో వచ్చిన మార్పేమిటో! ఉదయ్ మనసు పులకరిస్తుంటే తనువు గాలిలో తేలింది. ఇది అని చెప్పలేని అలౌకికమైన భావం అతని మనసును కమ్మేసింది. ఎప్పుడూ చవిచూడని ఏదో కొత్త ఫీలింగ్. అదేమిటో అతనికి తెలియడం లేదు. ఆమె స్పర్శ అతనికి కొత్తగా, మత్తుగా ఉంది. తన్మయత్వం అతని తనువును చుట్టేసింది. బైక్ దిగి సమీర వెళ్ళినా ఆమె తాలూకు మేని పరిమళం, ఆమె స్పర్శ తాలూకు అనుభూతి అతన్ని ఇంకా వీడలేదు. ట్రాన్స్ లో ఉన్నట్టుగా ఉన్న అతడు బైకును పార్క్ చేసి తన ఫ్లాట్ కి వచ్చాడు. తిన్నగా వాష్ రూమ్ కి వెళ్ళి బట్టలు విప్పి షవరాన్ చేసి దానికింద నిలబడ్డాడు. మైమరపుతో అలా ఎంతసేపు ఉన్నాడో అతనికే తెలియదు.
కాలింగ్ బెల్ చప్పుడు వినిపించి ఉలిక్కిపడ్డాడు. మరో జగతిలో ఉన్నట్టు ఉన్న అతడు వాస్తవంలోకి వచ్చి తువాలా ఒంటికి చుట్టుకుని బయటికి వచ్చాడు. ఎవరో ఏమిటో కనుక్కోకుండానే తలుపు తీశాడు. ఒళ్ళు తుడుచుకోకపోవడం వల్ల అతని ఒంటిమీద నీటి బిందువులు అలాగే ఉన్నాయి. అర్ధనగ్నంగా ఉన్న అతనిని చూసి సమీర షాక్ అయితే గులాబీ కలర్ నైట్ డ్రెస్లో ఉన్న ఆమెను చూసి అతడు నివ్వెరపోయాడు. సమీర అతని అవతారాన్ని చూసి కిసుక్కున నవ్వింది. అతడు గుర్రుగా చూడడంతో వస్తున్న నవ్వును ఆపింది. వెంటనే వెనక్కి తిరిగి ఓయ్ నీకు కొంచెం కూడా సిగ్గులేదా? నువ్వింకా చిన్న పిల్లాడిని అనుకుంటున్నావా? ఏంటి ఈ అవతారం? కాలింగ్ బెల్ కొట్టగానే ఎలా ఉంటే అలాగే వచ్చేస్తావా? ఒంటిమీద ఏమున్నాయో లేవో చూసుకోవలసిన అవసరం లేదా? ఒంటిమీదికి వయసొస్తే సరిపోదు కాస్త బుర్రలోకి బుద్ధి కూడా రావాలి ముఖం చిట్లించి నాలుగు మాటలు చీవాట్లు పెట్టింది. ఆమె మాటలతో అతనికి రోషం పొడుచుకొచ్చింది. రెండు చేతులూ నడుముకు పెట్టుకుని నేను మగాణ్ణి నాకెందుకు సిగ్గు? అదేదో నీకు కదా ఉండాలి. అరే బ్యాచిలరుండే ఇల్లు. ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళకూడదు అన్న ఇంగితజ్ఞానం నీకు లేదా? తగదునమ్మా అని ఎప్పుడు పడితే అప్పుడు రావడానికి తయారవుతావ్ కోపంతో రుసరుసలాడాడు. చేతికి అందుబాటులో ఉన్న టీ షర్ట్ తీసి వేసుకున్నాడు. కొంచెం కూడా సిగ్గుపడకుండా చూసిందంతా చూసేసి ముఖం ఎలా తిప్పుకుందో చూడు నోట్లో నోట్లో అనుకుని పళ్ళు నూరాడు ఉదయ్. నేనేమీ తగదునమ్మా అని రాలేదు. అయ్యో పాపం ఒంటికొమ్ము సొంటికాయగాడు ఇంత రాత్రిపూట ఏం వండుకుని తింటాడు లెమ్మని దయతలచి మా అమ్మ ఫుడ్ పంపిస్తే తీసుకొని వచ్చాను. అందుకు నా తల బొబ్బి కట్టేలా బాగానే చీవట్లు పెట్టావ్. అసలు నిన్ను కాదు మా అమ్మని అనాలి. ఎవరు ఎట్లా పోతే మనకేంటి? ఎవరు పస్తులు పడుకుంటే మనకేంటి అని చెప్తే వినదు కదా. వెళ్ళి ఇచ్చిరమ్మని నన్ను బుజ్జగించి మరీ పంపింది కోపమంతా తన తల్లి మీద చూపించింది సమీర. ఆమె అన్నదానికి అబ్బో దీర్ఘం తీశాడు అతడు. మూతి మూడు వంకర్లు తిప్పుకున్న ఆమె నే వెళ్తున్నా తమరు యథేచ్ఛగా బట్టలు లేకుండా తిరగండి ఎవరు వద్దన్నారు? కానీ కాస్త తలుపు గడియ తీసేముందు తమ ఒంటిమీద బట్టలున్నాయో లేదో చూసుకుని ఆ తర్వాత ఎవరో ఏమిటో కనుక్కొని నిదానంగా తలుపు తీయండి. ఇలా ఎలా ఉంటే అలా మాత్రం కాదు. ఆ వచ్చిన వాళ్ళు నీ అవతారం చూసి దడుచుకుంటారు వెటకారమాడింది సమీర. అయినా నువ్వు ఆకలితో మాడితే నాకేంటి? పస్తులతో చస్తే నాకేంటి అని తను తెచ్చిన టిఫిన్ బాక్సుని అక్కడ డైనింగ్ టేబుల్ మీద పెట్టి వెళ్ళబోయింది. ఆగక్కడ అన్నాడు ఉదయ్. ఏంటని వెనక్కి తిరిగి చూసింది ఆమె. నువ్విచ్చేసి ఇన్నేసి మాటలు అన్నాక నీ ఫుడ్ నాకేం అవసరం లేదు. తీసుకెళ్ళు అలకబూనిన అతడు కోపంగా చెప్పాడు. ఇచ్చింది తీసుకెళ్ళడం మాకలవాటు లేదు. ఇష్టం లేకపోతే ఏ కుక్కకో పిల్లికో పెట్టు. కాస్త పుణ్యమైనా వస్తుంది నీకు మూతి తిప్పింది. అదేదో నువ్వే పెట్టుకుని ఆ పుణ్యమేదో నువ్వే సంపాదించు ఫాస్ట్గా కదిలిన అతడు ఆమె చెయ్యిపట్టి మరీ ఆమె చేతిలో ఫుడ్ బాక్సుని పెట్టాడు.
ఇప్పుడు నేను చేసింది అదే పని వ్యంగ్యంగా అన్న ఆమె తిరిగి ఫుడ్ బాక్స్ని అతని చేతిలో పెట్టి వెనక్కి తిరిగి చూడకుండా వేగంగా తన ఇంటికి వెళ్ళింది. అంటే నేనిప్పుడు ఆమె అన్నదానికి అర్థం కాస్త ఆలస్యంగా బోధపడింది అతనికి. దొంగ ముఖంది ఎంత మాట అన్నది పళ్ళు నూరుకున్న అతడు అమ్మో అమ్మో అని గుండెలు బాదుకున్నాడు. కథ కొనసాగుతుంది. హాయ్ వ్యూవర్స్, నేను సెవెన్ ఏఎంకి ఇస్తున్న కొత్త స్టోరీని మిస్ చేయకుండా చూడండి. చాలా మంచి స్టోరీ, మీకు తప్పకుండా నచ్చుతుంది. స్టోరీని విన్నాక లైక్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి. Thank you.